యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం దుప్పల్లి గ్రామంలో స్కూల్ బస్సుకు తప్పిన పెను ప్రమాదం. జిల్లాలోని మోత్కూరు మున్సిపాలిటీ పరిధిలో గల private school van Saint Ann's పాఠశాల స్కూల్ వ్యాను దుప్పెల్లి గ్రామానికి వచ్చి వెళ్తున్న క్రమంలో ప్రమాదవశాత్తు స్టీరింగ్ రాడ్ విరిగి రహదారి పక్కకు స్కూల్ వ్యాన్ ఉరికింది. ఘటనలో వ్యాన్లో ఉన్న స్కూల్ పిల్లలకు ఎవరికి ఎలాంటి ప్రమాదం కాలేదు. దీనితో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. పాఠశాల బస్సులు, వ్యాన్ల ఫిట్నెస్ పై జిల్లా రవాణా శాఖ అధికారులు దృష్టి సారించాలని స్థానికులు కోరుతున్నారు.
ఏ ఏం కాదు, మంచిగానే ఊరు, దెబ్బలేం తాకలే. స్టీరింగ్ రాడ్ ఊసిపోయింది.
పోతే అవి పోయి మీరు సేపు కూడా తీరా బండి కాబట్టి ఇంకోటి కానీ.
ఆ.
ఏ సప్పుడే ఒక దగ్గర కూర్చోరు, ఆడ కూర్చోరు.
ప్ర- ప్రమాదం పెద్ద ప్రమాదం తగ్గినట్టే, ఇప్పుడు తప్పినట్టే.
మాస్టర్.